వాహనదారులు రహదారి నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని Mahabubabad District SP Sudheer Ramnath Kekan కోరారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా మహబూబాబాద్లో బైక్ ర్యాలీని ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ కళా బృందాల ద్వారా రహదారి భద్రతా నియమ నిబంధనలపై గ్రామాల్లో ప్రజలను చైతన్యవంతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మోటారు వాహనాల అధికారి సాయి చరణ్, డీఎస్పీ, సీఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల 1 రోజు నుంచి 31st వరకు ఈ రోడ్ భద్రతా మాసోత్సవం జరుగుతుంది. ఈ మాసోత్సవం భాగంగా రకరకాల ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు పోలీస్ స్టేషన్ లెవెల్లో, సర్కిల్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో ఆల్రెడీ కండక్ట్ చేయడం జరిగింది. అదే మాసోత్సవం భాగంగా ఈరోజు ఇక్కడ మహబూబాబాద్ పట్టణంలో మనం మహబూబాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి మొత్తం ఊరు అంటే మహబూబాబాద్ టౌన్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్లో ఈరోజు బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ పబ్లిక్కి అవగాహన కలపాలి. ఈ రోడ్డు భద్రత మనం ఎందుకు సీరియస్గా తీసుకోవాలంటే ఈ రోడ్డు ప్రమాదంతోని చాలా ప్రాణాలు పోతున్నాయి.